హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు silon bacchali pappu చేద్దాం అనుకుంటున్నానండి. మా పెరట్లోనే ఉంది, ఈ టబ్లో వేసుకున్నాము, కొంచెమే ఉంది, అంటే రెండు మూడు సార్లు వాడేసాము. ముందు వీడియో క్లిప్ వచ్చింది కదండి పచ్చడిది, తొక్కుడు పచ్చడిది, అది ఫుల్ వీడియో కూడా ఉంది, తప్పకుండా చూడండి దాన్ని ఫుల్గా. దాంట్లోకి ఈ పప్పు బాగుంటుందండి, కాంబినేషను రెండు కలిపి చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈరోజు పప్పు చేస్తున్నా. ఇది మా బ్యాక్ సైడ్ పెరడ పెరట్లో మొక్కలండి ఇవన్నీ, పూలన్నీ కోసేసాము పొద్దున పూట. అన్నీ గన్నేరు, మందార అవన్నీ ఉన్నాయండి మొక్కలు. అంతే అండి.
ఇదిగోండి చూసారు కదా silon bacchali. ఇది ఇంతకుముందు చాలా ఉండేది మా ఇంట్లో, ఇప్పుడు కొంచెమే ఉంది. బాగుంటుందండి పప్పు, అంటే రెండు రకాలుగా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు పెసరపప్పుతో వేసి చూపిస్తున్నాను. కందిపప్పులో అయితే టమాటా, ఉల్లిపాయ అన్నీ వేసి చేసుకోవచ్చు. ఇది పెసరపప్పు అండి. ఇదిగోండి కొంచెమే ఉంది కదా, అందుకని ఈ ఈ కప్పుతో పెసరపప్పు తీసుకున్నాను. దీనికి మనం ఉప్మా పోపులాగా వేసుకుంటాం అన్నమాట ఈ పప్పుకి. అల్లం అదే అల్లము, పచ్చిమిర్చి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, ఇంతే దీనికి కావాల్సినవి. ఉప్పు కారం, అంటే ఉప్పే, కారం కూడా వేయం. ఇది ఇలా సన్నగా ముందు ఒకసారి పెసరపప్పు కడిగేసుకొని, ఇది కడిగి పెట్టేసుకున్నాను ఆకుకూర. పెసరపప్పు కూడా ఒకసారి కడిగేస్తాను. ఇది మామూలుగా తోటకూరతో కూడా చేసుకోవచ్చండి. ఇలాగా ఆవకాయ పప్పు అంటారు దీన్ని. ఇది చేసి ఆవకాయ కలుపుకున్న, ఈ పప్పు కలుపుకొని ఆవకాయ నంచుకొని తింటాము, లేకపోతే రెండు కలిపి నంచుకొని కలుపుకొని తింటాము చేస్తారు. బాగుంటుంది ఇది. ఇది కూడా చప్పగానే ఉంటుంది పప్పు, కారంగా అయితే ఏముండదు. ఊరికే మనం ఉప్మా పప్పు ఎలా వేసుకుంటామో అంతే. జస్ట్ పెసరపప్పు కూడా ముందు కడిగి ఉంచుకోకూడదండి, నానితే ఉడకవుట. కందిపప్పు నానితే ఉడుకుతాయి, పెసరపప్పు నానితే ఉడకవు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఉడుకుతాయి, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది, నానితే లేట్ అవుతుంది అంటారు పెసరపప్పు. ఇలా సన్నగా కడిగేసుకొని తరిగేసుకోవాలి.
కొంచెం నీళ్ళు తీసేద్దాం. ఆకుకూర కదా, ఎక్కువ వాటర్ పట్టదు, ఇందులో కూడా ఉంటుంది కాబట్టి నీరు వచ్చేస్తుంది. ఇట్లా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి పెసరపప్పులో. అంటే వాటర్ ఎక్కువ అవుతాయని కొంచెం తీసాను, అంటే ఆకుకూర కదా కొంచెం వాటర్ వచ్చేస్తూ ఉంటుంది కదా. ఇంకా కుక్కర్లో పెట్టేసుకోవటం. ఒక టూ విజిల్స్ చాలండి. టూ విజిల్స్ వచ్చాయంటే ఉడికిపోతుంది. పెసరపప్పు కదా తొందరగా ఉడుకుతుంది. అంతే దీనికి దీని ప్రిపరేషన్. ఇప్పుడు మొన్న ఇదిగోండి ఉడికిపోయింది మెత్తగా. ఒకసారి తిప్పి చూపిస్తాను. చూసారా ఎంత మెత్తగా ఉడికిందో. అంటే సిలోన్ బచ్చలి కొంచెం జిగురుగా ఉంటుంది, పెసరపప్పు జిగురుగానే ఉంటుంది. ఇలా ఉంది ఏంటా అని అనుకోవద్దు, కొంచెం వాటర్ పోస్తే మళ్ళీ మామూలుగా వచ్చేస్తుంది. దీనికి పోపు వేసుకుందాం. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అండి సరిపడా. మళ్ళీ ఒకసారి సిమ్లో పెట్టించుకొని మనం ఈ పోపు వేసేసుకోవటమే, దీంట్లో ఇంకేం లేదండి. ఉప్మాకి ఎలా తిరగమాత వేసుకుంటామో సేమ్ అంతే దీనికి. మనం మామూలుగా అయితే పప్పులో శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేయం కదా, మనం ఉప్మాలో వేసుకున్నట్టే ఉప్మా పోపు వేసుకోవాలన్నమాట. ఇది ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయ దీని మీద పెట్టేసేది.
ఇది వేగిన తర్వాత ఇదిగోండి అల్లము, పచ్చిమిర్చి, ఇంతేనండి. దీనికి మళ్ళీ కారం అది ఏమి వేయక్కర్లేదు. ఇలా అల్లము పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత పోపు వేసేసుకోవటమే. అంటే మామూలుగా అయితే ముక్కలు తరుక్కోవాలి అల్లం. మా ఇంట్లో ముక్కలు తినరు, అందుకోసమని తురిమాను. పన్ను కిందకి అలా రాకూడదు అంటాడు మా అబ్బాయి. ఇదిగోండి పోపు వేసేసుకో, అంతే, పప్పు రెడీ అయిపోయింది. దీన్ని ఆవకాయలో, మాగాయలో, తొక్కుడు పచ్చడిలో, తురుము పచ్చడిలో, దేంట్లో చింతకాయ చింతకాయ పచ్చడిలో కలుపుకొని తిన్నా కూడా బాగుంటుంది పప్పు, ఒంటికి మంచిది. ఇదే ఈ ఆకు బదులు తోటకూర కూడా వేసుకోవచ్చు, సేమ్ ఇట్లాగే చేసుకొని తోటకూర కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి పప్పు, తొక్కుడు పచ్చడి రెండు రెడీ అయిపోయినాయి. ఈ రెండు కలుపుకొని తినచ్చు, లేదంటే పప్పు కలుపుకొని పచ్చడి నంచుకొని తినచ్చు, ఎలా అయినా బాగుంటుంది. ఇది తోటకూరతో కూడా చేసుకోవచ్చండి సేమ్. ఇదండి ఈరోజు మా ఇంట్లో మధ్యాహ్నం భోజనం అన్నమాట. భోజనంలోకి కూర పచ్చడి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. అంటే మీకు తెలిసే ఉండొచ్చు, మామూలుగా ఈ పప్పు ఉల్లిపాయలు వేసి మామూలు కందిపప్పులో చేసుకుంటారు కదా, నేను పెసరపప్పులో చేసి చూపిస్తున్నాను. ఇది కూడా మీకు తెలిసే ఉండొచ్చు, తెలిస్తే ఓకే, తెలియని వాళ్ళు చూస్తారు కదా అని చెప్పి చెప్పాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదండి ఈరోజు వీడియో. మీరు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్ అండి, ఉంటానండి.